మీ అందరికీ తెలియజేయంది అనగా, గత వారం రోజులుగా దేశవ్యాప్తంగా ఉన్న వైద్యులు అందరం కూడా ముక్తఖండంతో కలకత్తాలో సెకండ్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్ని అత్యంత పాశవికంగా, దారుణంగా మానభంగం చేసి అత్యంత ఘోరంగా, అంటే సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఆ అమ్మాయిని చంపివేయడం జరిగింది. ఆ అమ్మాయి చేసిన పాపం ఏంటి? ఇది వైద్యలోకం మొత్తం కూడా ప్రశ్నించడం జరుగుతుంది. ఈ సంఘటన మీద దేశవ్యాప్తంగా వైద్యులు, వైద్య సంఘాలు, వైద్య విద్యార్థులు ఒకటే కోరుకుంటున్నాం, చనిపోయిన ఆ సెకండ్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్కి న్యాయం జరగాలి. ఏ పరిస్థితిలో చనిపోయింది, ఎవరు చంపారు, చనిపోయి వారం 10 రోజులు అయినా సరే ఈ రోజు కూడా ఇన్వెస్టిగేషన్లో ఏమీ తెలియపోవడానికి కారణం ఏంటి, దీని వెనకాతలు ఎవరున్నారు, ఎంత పెద్దలున్నా సరే, ఎంత రాజకీయ వ్యవస్థ ఉన్నా సరే వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకొచ్చి చట్టం ముందు నించోపెట్టి కఠినాతి కఠినంగా బహిరంగంగా శిక్షిస్తే కానీ ఇలాంటివి భవిష్యత్తులో పునరావృతం అవ్వకుండా ఉంటాయి. మేమందరం ఒకటే కోరుకుంటున్నాం, ముక్తకంఠంతో కోరుకుంటున్నాం, ఆవేదనతో కోరుకుంటున్నాం, బాధతో కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అందరూ కూడా స్పందించాలి. చాలా వైద్య వ్యవస్థ మొత్తం ఒక ఆందోళన గురవుతుంది కాబట్టి ఈ సమయంలో వైద్యులకి ఒక రకమైన మానసిక ధైర్యం చెప్పాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు తక్షణమే స్పందించి ఈ ఘటన కారణమైన వాడిని కఠినాతి కఠినంగా శిక్షించే వరకు మా ఉద్యమం ఆగదు. మా తాలూకా ఈ పోరాటం ఎప్పుడైతే ఇలాంటి దారుణమైన సంఘటన చేశారో వాళ్ళని బహిరంగంగా శిక్షించే వరకు మా పోరాటం జరుగుతూనే ఉంటుంది. తీవ్రతరం చేస్తాం. ఇది తీవ్రతరం కాకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది కాబట్టి తక్షణమే అన్ని ప్రభుత్వాలు స్పందించాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటున్నాం. డాక్టర్ జయధీర్ అండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వైద్యుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
ఇతర ఏ ప్రదేశాలకు పంపించాలన్నా ఈరోజు ఆందోళన పడే పరిస్థితిలో ఈ సమాజం ఉంది. మనం ఆగస్టు 9వ తేదీ కలకత్తాలోని ప్రభుత్వ హాస్పిటల్లో ఒక పీజీ చదువుతున్నటువంటి జూనియర్ డాక్టర్ మౌమిత మీద జరిగినటువంటి అత్యాచారాన్ని చూస్తే ఒళ్ళు గగుర్చుపడేటువంటి పరిస్థితి. ఆమె యొక్క శరీరాన్ని చిన్నాభిన్నం చేశారు. అదేవిధంగా ప్లాన్ గా ఒక వ్యక్తిని తయారు చేశారు. నేనే ఆమె మీద అత్యాచారం చేశాను, నన్ను ఏం చేస్తారో చేయండి, ఉరి తీస్తారా తీయండి అంటే ఎంతటి దుర్భర పరిస్థితికి మన యొక్క మహిళల పరిస్థితి దిగజారిందో మనల్ని మనం ఒక్కసారి ప్రశ్నించుకోవాలి. ఈ రోజు ప్రభుత్వాలు చెప్తున్నాయి, అధికారంలోకి వచ్చే ముందు, ఎన్నికల ముందు మేము మహిళలకు పెద్దపీట వేస్తామంటారు, మహిళల ఓట్లతోటి గద్దెనెక్కుతారు. కానీ మహిళల యొక్క రక్షణకు వచ్చేసరికి ఏ విధంగా కామాంధుల్ని రక్షించాలనే విధంగా ప్రణాళికలు చేస్తారే తప్ప ఈ బిడ్డకు జరిగినటువంటి అన్యాయం ఇంకొక మహిళకు కానీ ఇంకొక బిడ్డకి జరగకూడదు అనే విధంగా శిక్ష ఉండాలి అనేటువంటి ముందుకు వచ్చేటువంటి పరిస్థితి అయితే ఎక్కడా కూడా కనిపించట్లేదు. మనం చూసాం అనేక సందర్భాలు. కాశ్మీర్లోని కతువాలో చిన్న బిడ్డ మీద ఒక దేవాలయంలోని అత్యాచారం చేసి చంపినటువంటి పరిస్థితి, అదేవిధంగా ఉన్నావు, అదేవిధంగా హత్రాస్లో ఇలాంటి సందర్భాలు ఎన్నో చూసాం. ఆ బిడ్డను చంపేస్తే ఆ బిడ్డ యొక్క శవాన్ని కూడా తల్లిదండ్రులకు ఇవ్వనటువంటి సందర్భాల్లో కొన్ని ప్రభుత్వాలు ఉన్నాయి. ఈ రోజు అదేవిధంగా కలకత్తాలో ఒక ముఖ్యమంత్రి మహిళగా ఉంది, కానీ మహిళకు రక్షణ కల్పించలేకపోగా ఒక డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ అంటే వైద్యులంటే ప్రాణాలు ఇచ్చేటువంటి వాళ్ళు, ప్రాణాలు నిలబెట్టేటువంటి వాళ్ళు అనేటువంటిది అది అంటారు. వైద్య నారాయణ హరి అంటే భగవంతునితో సమానం డాక్టర్ అంటారు. అటువంటి ప్రాణాలు నిలబెట్టేటువంటి ఒక మహిళా డాక్టర్ని ఈరోజు మనం రక్షించుకోలేకపోయాం. ఈరోజు నిర్భయ సంఘటన జరిగింది. అదంటే ఒక
సంబంధించిన సమస్య. అందరూ స్పందిస్తేనే ఇటువంటి వాటికి పరిష్కారం కూడా లభిస్తుంది. వీటికి ఉన్న కారణాలు కూడా మనం ఈ సందర్భంగా విశ్లేషించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకు ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి, వీటి వెనకున్న నేపథ్యం ఏంటి అనేది కూడా మనం తెలుసుకోకపోతే కేవలం ఇట్లాంటి ఇష్యూస్ జరిగినప్పుడు వాటి పట్ల మనం తీవ్రంగా స్పందిస్తాం, తర్వాత మరలా ఆ విషయాల గురించి మర్చిపోతున్నాం. ఈ రోజు వస్తున్న చదువులో ఉన్న పద్ధతులు కానీ, అశ్లీల సాహిత్యం కానీ, మీడియా, ఇంటర్నెట్, మొబైల్ ఇవన్నీ కూడా యువతని, విద్యార్థుల్ని, ప్రజల్ని పక్కకు పట్టించే పద్ధతులు చాలా పద్ధతులు ఈరోజు మనకి అవకాశం అందుబాటులో ఉన్నాయి. దీని మూలంగా ముఖ్యంగా విద్యార్థులు, యువత పెడదోవ పట్టుకోవడం, వాళ్ళకి ఉన్న లక్ష్యం ఏంటో మర్చిపోవడం, తల్లిదండ్రులకు వాళ్ళు భారంగా మారిపోవడం, తల్లిదండ్రులు కూడా హింసించే స్థితికి కూడా యువత విద్యార్థులు పోతున్నారు. అట్లాంటి స్థితిలో ఉన్నాం ఈరోజు మనం. అందుకే ఇది ఇంటి నుంచే మొదలు కావాలి. ప్రతి తల్లిదండ్రి తమ బిడ్డలకి, ఆడబిడ్డలకి ఎట్లా రక్షణ కావాలని కోరుకుంటున్నాడో మగపిల్లలు కూడా ఎలా ప్రవర్తించాలి, ఆడపిల్లల పట్ల, స్త్రీల పట్ల వాళ్ళకున్న గౌరవభావం ఎలా ఉండాలి, ఇట్లాంటి విషయాలని ఇంటి నుంచే ప్రారంభం అవ్వాలి. అట్లాగే స్కూళ్ళల్లో, కాలేజీల్లో కూడా పిల్లలకి ఇట్లాంటి భావన, స్త్రీలు అంటే మన కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళే, వాళ్ళ పట్ల మనం గౌరవభావంతో ఉండాలి, వాళ్ళని గౌరవించాలి అనే విషయాన్ని స్కూలు, కాలేజీ స్థాయిల్లో కూడా ఉపాధ్యాయులు కరికులంలోనే అసలు అట్లాంటి ఒక కల్చర్ ఏర్పాటు చేయాలి. ఈ రకంగా అట్లాగే ప్రభుత్వాలు కూడా ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు తీవ్రమైన చర్యలు తీసుకోవడం, వాళ్ళ కఠిన శిక్షలు పడేలా చూడడం చేయనట్లయితే ఎవరికి భయం ఉండడం లేదు. ఈ రోజు దేశంలో మొత్తంగా జరుగుతున్న కేసుల సంఖ్య, వాళ్ళ కేసులు శిక్షలు పడిన వాళ్ళు చూస్తే చాలా నామమాత్రంగానే ఉంటుంది. అలాంటప్పుడు తప్పు చేసేవాడికి భయమే ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు ఈరోజు మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. అట్లాగే మహిళలు కూడా ఎవరి మీద ఆధారపడి ఉండడం, ఎవరో ఒకరు మనల్ని కాపాడతారు, రక్షిస్తారు అనే పద్ధతులు మర్చిపోవాలి. మనల్ని మనం ఎట్లా రక్షించుకోవాలో మనం నేర్చుకోవాలా. అవసరమైతే కొన్ని విద్యలను కూడా నేర్చుకోవాలి. కరాటే, కుంఫు లాంటి విద్యలను కూడా ఆ కాలేజీలకు పోవడం, ఒక నెల 2 నెలలు ట్రైనింగ్ తీసుకోవడం, అట్లాంటి నేర్చుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకు ధైర్యం కూడా వస్తుంది. ఏదైనా ఇబ్బంది జరిగితే వెంటనే మనం వాటిని ఫేస్ చేయగలం.
ఈరోజు రామచందర్ రెడ్డి హాస్పిటల్ స్టూడెంట్స్ కానివ్వండి, సిబ్బంది కానివ్వండి, అందరం అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
మిత్రులారా, మనం చూస్తున్నాం సమాజంలో సగభాగమైనటువంటి మహిళ, సృష్టికి మూలమైనటువంటి మహిళ ఈరోజు ఇంట బయట, గుడి బడి, పని ప్రదేశాల్లో ఎక్కడ కూడా రక్షణ లేనటువంటి పరిస్థితుల్లో ఆందోళనలో జీవిస్తున్నాం. అదేవిధంగా సమాజంలో ఆడబిడ్డ
శిక్షించాలి కలకత్తాలో మహిళా డాక్టర్లు అత్యాచారం చేసి చంపినటువంటి కామాంధులను. సిగ్గో సిగ్గో డ్యూటీలో ఉండేటువంటి మహిళా డాక్టర్లు అత్యాచారం చేసి చంపడం. సిగ్గో సిగ్గో డ్యూటీలో ఉండేటువంటి మహిళా డాక్టర్లు అత్యాచారం.